పిండి ఉండలు కడుతుందనే భయం లేకుండా సాఫ్ట్గా, టేస్టీగా, ఓవెన్ లేకుండా ఈజీగా కేక్ ఎలా చేయాలో చెప్తాను చూడండి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకోండి, కన్ఫ్యూజన్ ఏం అవసరం లేదు. ఒక కప్ షుగర్ మిక్స్ చేసుకోండి. సేమ్ గిన్నెతో మైదా తీసుకోండి. మైదాలో గిన్నెలో కంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో ఆయిల్ తీసుకోండి. ఆయిల్ మైదాలో మిక్స్ చేయండి. ఇలా చేస్తే ఉండలు కట్టకుండా సాఫ్ట్గా వస్తుంది. దీన్ని షుగర్ పౌడర్లో వేసేయండి. సేమ్ కప్తో ఎగ్స్ తీసుకోండి. ఎగ్స్ కూడా మిక్సీ పట్టి మిక్చర్లో వేసేయండి. వేసేసి ఇందులో కొద్దిగా బేకింగ్ పౌడరు, కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా ఎసెన్స్, వీటన్నిటిని నీట్గా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ ఒక గిన్నెలో ఆయిల్ రాసుకొని దాన్ని మైదాతో డస్ట్ చేసుకున్న గిన్నెలో ఈ మిక్చర్ని వేసేయండి. ఒక పెద్ద పాత్ర పెట్టి అందులో ఒక లేయర్ వరకు ఇసుక వేసుకోండి. దాన్ని ప్రీహీట్ చేసుకోండి. ఈ గిన్నెని తీసుకెళ్ళి ప్రీహీట్ చేసిన బౌల్లో పెట్టేయండి. మీడియం ఫ్లేమ్ మీద చాకు గుచ్చితే నీట్గా వచ్చేంత వరకు బేక్ చేసుకోండి.